హాజీపూర్ మండలంలో తెలంగాణ క్రీడా ప్రాంగణాన్ని బీజేపీ నాయకులు బృందం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎనగందుల కృష్ణమూర్తి మాట్లాడుతూ, మంచిర్యాల జిల్లాలో ఉన్న క్రీడా ప్రాంగణంలను నాటి కేసీఆర్ ప్రభుత్వం అలంకారప్రాయంగా క్రీడా ప్రాంగణంలు ఏర్పాటు చేసి ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసింది. గుట్టల పక్కన, తుమ్మల ప్రక్కన ఒక ప్రణాళిక లేక ఇష్టం వచ్చినట్లు ఒక బోర్డు పెట్టి ప్రజల నెత్తిన టోపీ పెట్టారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఆ యొక్క క్రీడా స్థలానికి హద్దులు పెట్టి ఎంత భూమి కేటాయించారు, బడ్జెట్ ఖర్చు ఎంత అన్న వివరాలతో బోర్డుకు ఏర్పాటు చేయాలి. అలాగే క్రీడా మైదానాన్ని ప్రజల అవసరాలకు అనుగుణంగా డెవలప్ చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు గడ్డం స్వామిరెడ్డి, జిల్లా రాష్ట్ర మండల నాయకులు మోట పలుకుల తిరుపతి, మాధవరపు వెంకటరమణారావు, మడిపెల్లి సత్యం, కోటే ప్రశాంత్, రాయలి మల్లేష్, హనుమండ్ల శ్రీనివాస్, రజనార్సు సురేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బోర్డు పడుతుందా?
भारत माता की जय। भारत माता की जय। बीजेपी బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. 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 తెలంగాణ క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేయాలి. తెలంగాణ క్రీడా ప్రాంగణాలను తెలంగాణ క్రీడా ప్రాంగణాలను తెలంగాణ క్రీడా ప్రాంగణాలను తెలంగాణ క్రీడా ప్రాంగణాలను జై తెలంగాణ.
అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలి. జై తెలంగాణ.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం
జై. వర్ధిల్లాలి.
నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ క్రీడాకారులకు అని చెప్పేసి ఒక క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రీడా ప్రాంగణము తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మంచిర్యాల జిల్లా కావచ్చు, ఎక్కడైతే ఏంది ఇది ఇదే విధంగా ఒక బోర్డును మాత్రం పెట్టడం జరిగింది. వెనుక చూస్తే పిచ్చి మొక్కలు తప్ప అక్కడ ప్రాంగణం లేదు. ప్రాంగణం ఎక్కడ ఉందని వెతకాలంటే ఓన్లీ బోర్డు చూస్తేనే కనబడుతుంది. అంటే నాటి బీఆర్ఎస్ ప్రభుత్వ పనితీరు ఈ యొక్క తెలంగాణ క్రీడా ప్రాంగణమే నిదర్శనంగా కనబడుతుంది. దానికి నిదర్శనంగా చూసిన ప్రజలు తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చి వేరే ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఎన్నికై ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా దీని మీద ఇంతవరకు దృష్టి పెట్టలేకపోయారు. స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక ఎంపీ కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఎప్పుడు కూడా తెలంగాణ క్రీడా ప్రాంగణం మీద దృష్టి పెట్టక యువతకు ఉపయోగపడాల్సిన క్రీడా ప్రాంగణం అలంకారప్రాయంగా ఉంది కాబట్టి వెంటనే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తెలంగాణ క్రీడా ప్రాంగణాలు మంచిర్యాల జిల్లాలో ఎన్ని ఏర్పాటు చేశారు, ఏర్పాటు చేసిన దానికి ఎంత భూమి కేటాయించారు, ఆ భూమికి హద్దులేంటిది, ఆ యొక్క దాని నిధులు ఎంత, దాన్ని ఆ తెలంగాణ క్రీడా ప్రాంగణం దగ్గర ఒక బోర్డుని ఏర్పాటు చేసి ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈ క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు ఉపయోగపడంగా చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.